ఆగ్రా నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయి హిమాలయ హైట్స్ కి రిసార్ట్స్ కి అయితే వచ్చాము. ఇది ఇక్కడ simlaలో ఉంది. అంటే simlaలో సిటీలో అయితే కాదనమాట. simla దాటేసి ఇంకొంచెం ఇంకా ముందుకైతే రావాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే ఎంత మంచి ఉంది అసలు. డీ ఫ్రిడ్జ్ లో ఉన్న ఐస్ గడ్డ అంతా ఇక్కడ ఈ రోడ్డు పైన కనిపిస్తుంది అంతానా. ఇక్కడ ఇలా కాలేస్తే చాలా స్లిప్ అయిపోతున్నాం అనమాట. చాలా కేర్ఫుల్ గా నడవాలి దీని మీద అయితే.
ఆగ్రా నుంచి simla రావడానికి అయితే నిన్న మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే ఈ రోజు మార్నింగ్ 8:30కి వచ్చామన్నమాట. అసలు ఫుల్ జర్నీ, అసలు మొహాలు చూస్తే వాడిపోయి అందరికీ. ఇంక ఇలా రూమ్లోకి వచ్చామన్నమాట. ఇప్పుడే ఆద్యనితో పడుకోపెట్టాను మళ్ళీ, ఇంకా చలికి వణుకుపోతుంది ఇంకా ఇలాగా. ఎక్సలెంట్ రూమ్ అయితే మాత్రం ఇది హిమాలయ హైల్స్ అనమాట హోటల్ నేమ్ అయితే. ఇక్కడ వ్యూ అయితే ఎక్సలెంట్, చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ పైకి వచ్చేటప్పుడు కింద స్లిప్ అవుతుంది మొత్తం, ఇదంతా మంచు వేయడం వెహికల్ కూడా స్లిప్ అయిపోయింది అనమాట. అందుకే ఇంత లేట్ అయిపోయింది, లేదంటే ఎప్పుడో వచ్చేసే వాళ్ళం simlaకి. నైట్ 10కి వస్తాం కదా అనుకుంటే ఈ టైంకి వచ్చాము.
ఆద్య కూడా ఇంకా నిద్రలేస్తుంది కాబట్టి ఇంక అందరం కూడా ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఇంకా kufri దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో అందుకే ఇంక అందరూ కూడా రెడీ అయిపోయి ఇంకా బస్సులోకి అయితే వచ్చాము. మేమైతే ఇప్పుడు ఇంకా kufri దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ horse ride అది ఉంటుంది kufri దగ్గర. సో అందుకే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ ఈ మంచుగడ్డలకి అయితే రోడ్లన్నీ ఇంకా అసలు నిండిపోయాయి అనమాట. పెద్ద పెద్ద లోయలు ఇవన్నీ కూడా. మనకి అరకులో అయితే స్టెప్ బై స్టెప్ ఫార్మింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడైతే చూస్తుంటే స్టెప్ బై స్టెప్ ఇక్కడ ఇంకా అదంతా కూడా మంచుగడ్డలు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ ఐస్ ముక్కలు చూస్తే ఎంత పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి అసలు. చూసారా, చాలా బాగుంది కదా ఇదంతా వ్యూ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. ఇంకా simlaలో అయితే యాపిల్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి నేను కూడా చాలా ఆతృతగా యాపిల్స్ చూసేద్దాము చెట్లకి అని చెప్పేసి చాలా ఆతృతగా వచ్చాను. కానీ ఇక్కడైతే యాపిల్స్ లేవన్నమాట. ఈ సీజన్కి వచ్చేసరికి యాపిల్స్ చెట్లనేనా ఆకులు రాలిపోతాయంట. ఆకులు లేకుండా ఏ చెట్లు అయితే కనిపిస్తున్నాయో అవన్నీ కూడా యాపిల్ చెట్లేనంట. ఇక్కడ వాళ్ళైతే చెప్పారనమాట. ఇంకా ఈ సారికైతే మాత్రం యాపిల్స్ అనేవి చెట్లు చూడాలని నా కోరికైతే తీరట్లేదు అసలు. ఇంకా మనాలికి వెళ్లే దారిలో మేబీ ఉంటే ఉండొచ్చు కొన్ని చెట్లకి ఎలా యాపిల్స్ అనేవి అన్నారు. పోనీ అక్కడైనా సరే చూసేసి ఇంకా నా కోరికైతే తీర్చేసుకోవాలి. ఇంకా ఈ మంచుగడ్డల వల్ల చాలా స్లోగా వెళ్లాల్సి వస్తుంది అనమాట. ఏమాత్రం బ్రేక్ వేసినా సరే, ఏమాత్రం ఫాస్ట్గా వెళ్ళినా సరే ఇంకా బండి స్లిప్ అయిపోయి లోయలోకి పడిపోయే ప్రమాదం జరుగుతుంది. సో అందుకే ఇతను కూడా చాలా స్లోగా వెళ్తున్నారు. ఇంకా చూసారు కదా రోడ్ల పక్కన ఎంతెంత పెద్ద పెద్ద మంచుగడ్డలు ఉన్నాయో ఎలాగేనో. ఈ మంచుగడ్డలు చూస్తుంటే అసలు మనసు అంతా ఆనందంతో నిండిపోతుంది. ఇంకా అలాగన ఏదో పాలు అలా పొంగిపోయి ఇంకా అలా వచ్చేస్తున్నట్టు ఉందన్నమాట. అంత తెల్లటి మంచుగడ్డలు ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి ఇంక ఇవన్నీనా. ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా ఈ మంచుగడ్డలంతా ఏంటనుకుంటున్నారు, అలా కుప్పలా కనిపిస్తుంది అంతాను. రోడ్డు పైన మంచు పడుతుంది కదా, అదంతా ఇలా ఎత్తుగా అయిపోతుంటే క్రేన్ తో అటు తీసి అలా పక్కకు నెడుతున్నారనమాట. అదే మంచుగడ్డ అంతా కూడా ఈ రోడ్డు పైన పడిపోయేది ఇదంతానా. ఎక్కువ మంచు కనుక ఉన్నట్లయితే వెహికల్స్ ఇంకా తొందరగా అలా స్లిప్ అయిపోతాయి అనమాట. సో అందుకే ఇంకా అలా క్రేన్లతో అలా పక్కకు నెట్టేస్తున్నారు అదంతాను. ఇక్కడ బయట మనకు ఫుడ్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం ఇక్కడైతే ఎక్కువ మ్యాగీ దొరుకుతుంది. ఈ మ్యాగీ షాపులు అయితే అక్కడక్కడ రోడ్డు పక్కన చిన్న చిన్న షాపుల్లో ఉంటాయన్నమాట.
ఇక్కడ చూసారా, కార్లన్నీ కూడా మంచుతో ఇంకా అలా మునిగిపోయి ఇంకా ఏదో ఇంకా మనకి కారు కవర్ వేసినట్టుగా ఇంకా ఈ మంచు అంతా కలిపి ఈ కార్లు కవర్ వేసేసింది. ఇంకా అట్లా తీయాలంటే ఎంత కష్టపడాలో ఏంటో ఇక్కడ వాళ్ళు. ఇక్కడ ఒక పెద్ద గొరిల్లా బొమ్మ ఉంది. ఇది ఏదో బోర్డు పట్టుకుని అయితే నించుంది. దాని వెనకాలంతా పాపం మంచుతో నిండిపోయింది. ఎలాగా రోజు అది మంచులో ఎంత తడుస్తుందో ఏంటో. ఇప్పుడు ఇక్కడ టెంపరేచర్ అయితే మాత్రం మైనస్లో ఉందన్నమాట. కానీ ఇక్కడ వాళ్ళకి ఎంతగా అలవాటు అయిపోయిందో ఏంటో, మనకైతే మాత్రం ఒక రోజైనా ఇక్కడ అలాగా నార్మల్గా సెటిల్ లేకుండా అయ్యి ఉండాలంటే మాత్రం చచ్చిపోతాం ఇంకా గడ్డ కట్టుకుపోయి. నాలాంటి వాళ్ళు అయితే అసలే ఇంకా మరి నాకైతే అసలే ఇంకా చలి ఎక్కువ, నేనైతే అసలు ఉండలేనేమో ఇక్కడ అలాగా. ఇక్కడ ఏదో ఆకులేని చెట్టు కనిపిస్తుంది. ఇది ఏమైనా కానీ యాపిల్ చెట్టు ఏంటో మరి తెలియదు కదా. మరి యాపిల్ చెట్టు అనేది ఎలా ఉంటుందో మరి ఇంకా అలా అనేసుకోవాలి నేనైతే మాత్రం. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళాక ఇక్కడ ఏదో ఇగ్లు లాగా ఉంది. మనం చిన్నప్పుడు చదువుకొని చూసి ఉంటాం కదా చిన్న చిన్న ఫొటోస్లో ఇగ్లు అని చెప్పేసి. దీన్ని చూస్తే నాకు ఇంకా ఇగ్లు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది ఎంత సగం అయితే మంచుతో నిండిపోయింది, కింద ఒక సగం మంచుతో నిండిపోయింది, మధ్యలో ఇది కాస్త కోస్త అలా కనిపిస్తుంది అనమాట. చెప్పాను కదా అక్కడక్కడ మ్యాగీ షాపులు ఉంటాయని చెప్పేసి, మళ్ళీ ఇక్కడ కనిపించాయి మ్యాగీ షాపులు. ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. ఇక్కడ ఏదో యాపిల్ గార్డెన్ అంటున్నారు, మరి ప్రస్తుతానికి ఈ యాపిల్స్ అయితే లేవు కదా, మరి ఎక్కడ తీసుకెళ్తారో తెలీదు. మనకి వైజాగ్ లోని జైలు రోడ్లు చిన్న చిన్న బండ్లులా ఉంటాయి కదా, ఇక్కడ కూడా అలాగే ఉంది. అక్కడ బర్గర్స్ మామోస్ ఉంటాయంట ఆ బండి దగ్గర. ఇక్కడ చూసారా రోడ్డు పక్కన డ్రెస్సులు షూలు ఇలా ఉన్నాయి కదా. ఇవి ఏంటంటే మనకి ఇక్కడ రెంట్కి ఇస్తూ ఉంటారు. ఇక్కడ యాపిల్ గార్డెన్ ఏదో ఉందంట, మరి వీళ్ళు అక్కడికి తీసుకెళ్తారేమో. కానీ ఇక్కడ అయితే ప్రస్తుతానికి యాపిల్స్ అయితే లేవని అంటున్నారు. మరి వీళ్ళు ఎక్కడ తీసుకెళ్తారో తెలీదు. మేమైతే మాత్రం మరి వెళ్ళలేదు. మేమంతా ఇప్పుడు కుఫ్రీకి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏంటనుకున్నారు, అక్కడైతే గుర్రం పైన కొండపైకి అయితే వెళ్ళొచ్చు. అలాగే అక్కడ ట్యూబ్ రైడ్, స్కేటింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ యాపిల్ గార్డెన్కి వెళ్ళామంటే మళ్ళీ అక్కడ అది మిస్ అయిపోతాము. సో అందుకే అక్కడికి వెళ్ళిపోతున్నాం, ఈ యాపిల్ గార్డెన్కి ఇంక వెళ్ళకుండాను. ఈ యాపిల్ గార్డెన్ దగ్గరికి వెళ్ళడానికి బాగానే జనాలు వచ్చినట్టున్నారు. ఇంకా రోడ్డు పక్కన చాలా కార్లు అలా పార్కింగ్ చేసి అయితే ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ బిల్డింగ్ పైన పవర్ ప్లాంట్ పెట్టుకున్నారు. అసలు అది ఎప్పుడు ఛార్జ్ అవ్వాలి ఈ మంచికి? కానీ ఎండాకాలంలో ఇక్కడ ఎండ కూడా అంతే ఎక్కువగా ఉంటదంట. చలికాలంలో చలి ఎంత ఎక్కువగా ఉంటుందో ఇక్కడ వాళ్ళకైతే మాత్రం ఏదైనా కష్టమే. ఇంకా ఇక్కడ ఎవరో ఏకంగా మంచుతో స్నో మ్యాన్ చేస్తారు. మేము కూడా వెళ్ళి ఇంకా స్నో మ్యాన్ అయితే చేసేయాలి మంచు దగ్గరికి వెళ్ళిపోయి. ఇక్కడ చూసారా, మళ్ళీ ఇక్కడ కూడా ఇది kufri అనమాట ఈ ప్లేస్. ఇక్కడ కూడా చాలా డ్రెస్సులను అలాగా తాడుకైతే వేలాడేసేసారు. ఇంకా ఇలా బస్సు ఆపిన వెంటనే ఒక గైడ్ వచ్చారనమాట. వీళ్ళైతే ఇక్కడ మాట్లాడుతున్నారు ఎక్కడికి ఎంత ఎంత అమౌంట్ అవుతుంది డ్రెస్ కి షూస్ కి ఇవన్నీనా.
क्लोथ भी सेव करता है, रफ यूज के लिए भी आता है, ठंड से भी बचाएगा, वाटर प्रूफ रहता है, ठीक है। ठीक है, तो आपका हॉर्स का 500 रुपीज है आना जाना बोथ साइड के लिए, जो गवर्नमेंट के थ्रू चलता है। ड्रेस और शूज आपका 200 शूज का है, 500 आपका ड्रेस का है, ठीक है। तो ये आपका जो तीन चीजें मेन चीजें वो रहेगा आपका 1200 रुपीज वन मेंबर।
ఇతను చెప్పిన దాని ప్రకారం అయితే డ్రెస్ కి గుర్రం పైన వెళ్ళి రావడానికి షూస్ కి మొత్తం కలిపి 1200 చెప్పారు. ఇంకా స్కేటింగ్ కి ట్యూబ్ రైడ్ అంటే మళ్ళీ సపరేట్ అమౌంట్ అంట. మేమైతే ఓన్లీ ట్యూబ్ రైడే వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే స్కేటింగ్ అనేది చాలా డేంజరస్. ఎక్కడ మళ్ళీ ఏమాత్రం తేడాగా చేసినా సరే ఏవో ఒకటి బోన్స్ బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
Kufri దగ్గర స్నో పడుతుంది. ఎక్సలెంట్. చూసాను నా డ్రెస్ అంతా కూడా అదే. అసలు ఇంకా చాలా బాగుంది. ఇక్కడైతే మాత్రం వచ్చినందుకు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
ఈ snowfall చూసాక తెగ పొంగిపోయింది నేనైతే అసలు. ఇంక ఇక్కడికి వచ్చిందే ఎందుకు కదా, అలానే మేము వచ్చిన టైంకి కరెక్ట్ గా ఇక్కడ ఇలా snowfall ఎంతలా పడుతుంది. కానీ ఇంత snowfall పడుతున్నా సరే చలి అయితే మాత్రం అంతగా అనిపించట్లేదు. ఎప్పుడూ చూడలేంది, మొట్టమొదటిసారి ఇక్కడ చూసినందుకేమో అస్సలు చలి అనిపించట్లేదు అనమాట. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఎవరో పాపం మంట కూడా వేసుకున్నారు ఇంకా చలికి తట్టుకోలేక. మాకైతే మాత్రం ఇంకా మంట అయితే అవసరం లేదు అనిపించింది, అంతగా అంటే చలి అయితే అనిపించలేదు. ఇంకా మళ్ళీ కొండపైకి వెళ్ళడానికి ఇంకా ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చెట్లన్నీ చూసారా, మొత్తం ఇంకా మంచుతో అలా నిండిపోయాయి అనమాట. ముందు వరకు అసలు snowfall లేదు, జస్ట్ ఇంక ఇలా మేము ఇలా వచ్చామో లేదా ఈ 10 minutes లో ఇంక ఇలా snowfall అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ డ్రెస్సుల దగ్గరికి అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోవడమే అక్కడికి. ఇంకా అక్కడ డ్రెస్సెస్ అనేవి తీసుకొని వేసుకున్నాక అక్కడ నుంచి ఇంకా కొండపైకి హార్స్ పైన వెళ్ళిపోవడమే. ఇంకా అందుకే మేము కూడా ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. కానీ వెళ్ళేటప్పుడు అయితే ఈ మంచు మీద చాలా జాగ్రత్తగా అడుగేస్తున్నారు. ఏమాత్రం తేడాగా స్లోగా నడిచినా సరే స్లిప్ అయిపోయి పడిపోయే ఛాన్స్ ఉంటదన్నమాట. పడ్డామంటే మాత్రం చాలా గట్టిగా దెబ్బలు తగిలేస్తాయి. మొత్తానికి ఇంకా డ్రెస్సులు తీసుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళిపోవడమే ఇక్కడ నుంచి. లోపలికి వెళ్ళినా చూస్తే ఇక్కడ డ్రెస్సులు మాత్రం ఎన్ని ఎన్ని ఆరబెట్టారో, అక్కడ ఒక హీటర్ పెట్టేసి మరీ ఆరబెట్టేస్తున్నారు డ్రెస్సులన్నీనా. ఇక్కడ చూసారా షూస్ అయితే ఇంకా అలాగ ఒక పెద్ద కుప్పలా వేసేసారు. ఇంకా నేను కూడా ఇంకా డ్రెస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇతను ఒక డ్రెస్ తెచ్చేసరికి అబ్బా కలర్ బాగుంది కదా అనుకున్నాను, కానీ అది ఇంకా నాకన్నా షార్ట్గా ఉన్న వాళ్ళకి మనం అసలే పొడవు ఎక్కువ కదా, అసలు ఇంకా సరిపోలేదన్నమాట. చాలా టైట్ అయిపోయింది. ఇంకెందుకు వచ్చిన ఇబ్బందులు అని చెప్పేసి ఇంకా అదైతే తీసేసాను. ఆ డ్రెస్ వద్దనేసి చెప్పేసరికి మళ్ళీ ఇతనైతే వేరొక డ్రెస్ తీసుకొచ్చారు. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఇంకా ఇది వేసేసుకుంటున్నాను. ఇంకా మరి ఏదైనా సరే సరిపోతుందో లేదో చూడాలి. ఇంకా ఈ డ్రెస్ అయితే కొంచెం సరిపోయేలాగా ఉంది, ఇది కూడా కలర్ అయితే బాగానే ఉందిలే, ఇంకా అందుకే వేసేసుకుంటున్నాను అనుకున్నానే. కానీ ఈ డ్రెస్ కూడా మరి ఇంకా అసలు సరిపోవట్లేదు అనమాట. చాలా టైట్ గా అనిపిస్తుంది. అసలు చేతులు అయితే ఇంకా వెళ్ళట్లేదు, చేతులు వెళ్ళాక మరి ఇంకా అసలు పైకి రావట్లేదు. మనకి ఆ డ్రెస్ సరిపోవట్లేదంటే వేరొక డ్రెస్ ఇమ్మని చెప్తే మళ్ళీ వాళ్ళే తెచ్చేస్తారు. ఇంకా వేరొక డ్రెస్ తెచ్చేసరికి ఇంక ఇలా వేసుకుని అయితే ఇంకా రెడీ అయిపోయాము. ఇప్పుడు ఇంకా గుర్రం దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంకా హార్స్ పైన ఇంకా పైకి వెళ్ళడం ఇంకా బ్యాలెన్స్. అందుకే అందరం కలిసి ఇంకా బయటకైతే వచ్చాము. ఇక్కడ చూసారా ఎంత కిందకన్నా ఇక్కడైతే ఇంకా ఎక్కువ మంచు పడుతున్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ చెట్లన్నీ మరీ ఇంకా మునిగిపోయాయి ఇంకా అలాగా మంచుతోనే. ఇక్కడ ఈ కుక్క చూస్తే ఎంత పెద్దగా ఉందో అసలు, బాబాయ్ దీన్ని చూస్తేనే భయమేసేస్తుంది. ఈ చలికి తట్టుకునేలాగా దాని బాడీ కూడా అలాగే ఉందన్నమాట. ఇక్కడ ఇంకా ఎన్ని గుర్రాలు వెయిట్ చేస్తున్నా ఎలాగా ఇంకా ఏదో ఒక గుర్రం పైన ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోవాలి.
Horse ride ఆశ వెళ్తున్నాము. నా కూతురు ఇప్పుడు ఓపెన్ అయ్యింది. ఇది గెంతుతుంది. వీడియో అయితే తీస్తున్నాను కానీ చాలా భయం వేసేస్తుంది, ఫోన్ ఎక్కడ పడిపోతే నేను ఎక్కడ పడిపోతానే అని. చెట్ల నిండా మంచు చూసారా? ఫస్ట్ టైం అసలు నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నాము. డల్ అయిపోయింది అసలు, ఇలా వెళ్తున్నామే కానీ అసలు చాలా భయం భయంగా ఉండేది. ఆది ఇప్పుడు యాక్టివ్ అయ్యింది. ఆది ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఎక్కడికి వెళ్తున్నామ్మా?
వాళ్ళిద్దరూ ఒకటనమాట. అది అయితే నాన్న కూతురు, ఇంకా అందుకే నా దగ్గర రాలేదు, వాళ్ళ నాన్న దగ్గరే ఉంది. ఏ నెమ్మదిగా తీసుకెళ్ళి గుర్రాన్ని బ్రతిమలాడుకుంటున్నాను, నెమ్మదిగా తీసుకెళ్ళమని చెప్పేసి. చూసారు, ఎక్సలెంట్ కదా.
ఏటమ్మా ఇవి? హార్సే?
ఆద్య ఏంటిది? సే హార్స్.
పిల్లలతో ట్రిప్ అయితే ప్లాన్ చేసాం కానీ బాబోయ్ అనిపించింది అసలు. ఇంకా ఆగ్రాలో అయితే చాలా డల్ అయిపోయింది అనమాట కొంతసేపు. ఆ తర్వాత ఏదో కాస్త కోస్త మాట్లాడుతుందని చెప్పేసి ఇంకా ఇంతవరకు ఇలాగైతే రాగలిగాము. వీళ్ళంతా కూడా మాగంగే మొత్తానికి ఇంకా గుర్రం పైన కొండపైకి అయితే వచ్చేసాము. ఎంత బాగుంది అనిపిస్తుంది. చాలా మంది అలాగ వస్తూ వెళ్తూనే ఉన్నారు. ఇప్పుడైతే ఇక్కడ స్కేటింగ్ కానీ ట్యూబ్ రైడ్ కానీ ఇక్కడ ఏ ప్లేస్ లోనే జరుగుతాయి. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే ఇక్కడ ట్యూబ్ రైడ్ అనేది అయితే జరుగుతుంది. ఇక కొండపైకి వచ్చాం కానీ కొంచెం ఇక్కడ చలిగా అనిపిస్తుంది అనమాట. కిందకన్నా ఇక్కడే కొంచెం ఎక్కువ చలి అనిపిస్తుంది. తీసుకెళ్లి డీ ఫ్రిడ్జ్ లో పెట్టినట్టుగా ఉందన్నమాట మా పరిస్థితి అయితే మాత్రం. చలికైతే మాత్రం తినైతే ఏకంగా ఇంకా చాలా వణుకుపోతుంది. ఇంకా తన ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంతగా వణుకుపోతుందో. మేమే ఇన్ని డ్రెస్సులు వేసుకొని స్వెటర్లు వేసుకొని క్యాప్లు వేసుకొని ఉన్నా సరే మాకే ఇంకా చలేసేస్తుంది. కానీ ఇతనైతే నార్మల్గా ఎప్పుడు ఇంకా నార్మల్ డ్రెస్ ఎలా ఉంటుందో అలానే వేసుకుని ఉన్నారు. ఇంకా ఈ క్లైమేట్ని ఎంతగా అతని బాడీకి అలవాటు చేసుకున్నారు కానీ అస్సలు అతని ఫేస్ లో కొంచెం కూడా చలేస్తున్న ఫీలింగ్ అయితే కనిపించట్లేదు. ఇప్పుడు ఇంకా ట్యూబ్ రైడ్కి వెళ్ళ నా వంతు వచ్చింది. ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఈ చలికి తెలియట్లేదు కానీ ఎక్కడికక్కడ కీళ్ళైతే పట్టేసాయి. అసలు ఇంకా లెగలేకపోతున్నాను అనమాట. ఏకంగా ఇంకొక ఇద్దరు వచ్చి సపోర్ట్ చేస్తాను కానీ లేగలేకపోయాను. ఈయనైతే లేపుదాం అనుకున్నారు కానీ లేపలేకపోయారు. అందుకే ఇంకొక ఇద్దరు సపోర్ట్ చేశారు ఇంకా లేవడానికి అయితే. అప్పుడు కానీ రాలేకపోయాను ఆ ట్యూబ్లో నుంచి బయటికి. అంతగా కీళ్ళు పట్టేసాయి ఇంకా మొత్తానికి చలికైతే మాత్రం. ఇంకా పైనుంచి అయితే కిందకైతే వచ్చేస్తున్నాము. నా తెల్ల గుర్రాన్ని ఇంకా మా వారే తీసేసుకున్నారు. ఇప్పుడైతే ఈ వీడియో తీస్తుంది ఎవరనుకున్నారు, అక్కడ గుర్రాలకి గైడ్ ఉంటారు కదా, అతనికి ఇచ్చి తీయమంటే ఇలా అయితే తీస్తున్నారు. ఏదైతేనా మొత్తానికి ఇంకా కొండపైన అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇంకా లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది అనమాట ఇది. కుఫ్రీలోని ఉన్నంతసేపు పెద్దగా చలనేది అయితే ఏమీ తెలియలేదన్నమాట. అంటే మంచుని ఫస్ట్ టైం చూసిన ఎక్సైట్మెంట్ లోనే మరేమో అయితే, కానీ తర్వాత అయితే మాత్రం చాలా చలేస్తుంది, అసలు ఉండలేకపోయే వాళ్ళం ఇంకా. అందుకే ఇంకా అసలు రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా అసలు తీయలేకపోయాను. ఇంకా రూమ్కి వచ్చాక హీటర్ పెట్టుకొని కొంచెం టీ తాగాక కానీ ఇంకా నార్మల్ అవ్వలేకపోయాము. అంత చలిగా అనిపించింది ఇక్కడైతే మాత్రం.
హిమాలయ హైస్లో మా డిన్నర్ అనమాట. ఇప్పుడు డిన్నర్ టైం అయితే అయిపోయింది. సో మీకు అందరు కూడా చూపించాలనుకుంటున్నాను డిన్నర్ స్పెషల్ ఇక్కడ ఏంటనేది. ప్లేట్స్ అన్ని కూడా చక్కగా నీట్గా పెట్టేసి ఉంచారు, స్పూన్స్ అన్నీ. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ సలాడ్, ఇక్కడ కప్స్ అని పెట్టారు. ఇందులో ఒక సూప్ అనమాట, వెజిటేబుల్ సూప్ లా ఉంది ఇదేదో. ఇక్కడ ఇంకా రైస్, Plain rice. ఇది వచ్చేసి ఎల్లో దాల్ తడ్కా అంట. చూడడానికి చాలా బాగుంది, కానీ దాల్ అలా కనిపిస్తుంది క్లియర్గా. ఇంక ఇక్కడ హంది అంట. ఇదేదో మరి నేనైతే కొత్తగా విన్నాను. ఇదేదో చూస్తే బొబ్బరి పప్పు అలా అంటారు కదా, అలాగా కనిపిస్తుంది, హంది అంట ఇది. ఇది వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా. పన్నీర్ ముక్కలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఇది ఇంకా మనకు తెలిసింది ఆలు మీథి. ఆలు మీథి చేశారు. చూడడానికి అయితే భలే కనిపిస్తుంది, మంచి కలర్ఫుల్గా. ఇదేదో పేరు తెలియదు, మంచి కిచిడిలా కనిపిస్తుంది, ఇది బాగుంది. ఇది ఇంకా హల్వా, సుజీ హల్వా అంట. ఇంకా నాన్స్ పెట్టారు. అండ్ నెక్స్ట్ చికెన్ కర్రీ ఒకటి. ఇవి ఇంకా ఈ రోజు మా స్పెషల్స్ అనేవి చాలా అదిరిపోయి, మా టేస్ట్ చూడాలి ఇంకా ఎలా ఉంటాయి అనేది.
డిన్నర్ అయితే చేసాము. ఫుడ్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా పాప కూడా పడుతుంది, ఇంకా రూమ్ కి అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ మనాలి వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.